Naa TV, ఇది నాలో మార్పు తెచ్చే టీవీ.
నీ వెనక ఏముంది, ముందేముంది అనేది నీకనవసరం. నీలో ఏముంది అనేది ముఖ్యం. వినయం లేని విద్య, సుగుణం లేని రూపం, ఉపయోగం కాని ధనం, శౌర్యం లేని ఆయుధం, ఆకలి లేని భోజనం, పరోపకారం చేయని జీవితం వ్యర్థం. విజయమే అంతం కాదు, అపజయం తుదిమెట్టు కాదు. విజయం కలిగిందని విర్రవీగకు, అపజయం కలిగిందని నిరాశపడకు. లక్ష్యం కోసం అలుపెరగకుండా శ్రమిస్తే నేడు కాకపోయినా రేపైనా విజయం సొంతం. రోజుకు ఒక్కసారైనా మీతో మీరు మాట్లాడుకోండి. లేకపోతే ఒక అద్భుతమైన వ్యక్తితో మాట్లాడే అవకాశాన్ని కోల్పోతారు. మిమ్మల్ని బలవంతులుగా చేసే ప్రతి ఆశయాన్ని స్వీకరించండి. బలహీనపరిచే ఆలోచనను తిరస్కరించండి. మనిషి ఉన్నతుడా కాదా అన్నది అతడి విజయాన్ని బట్టి కాదు, ప్రవర్తనను బట్టి అంచనా వేయాలి. ఓడిపోతానన్న భయంతో ప్రయత్నించకపోవడం కన్నా ప్రయత్నించి ఓడిపోవడం మేలు. ఎంత చిన్న పనైనా సవ్యంగా, నమ్మకంగా చేస్తే ఫలితాన్నిస్తుంది. మనం మాట్లాడే మాటల మీదే మన జీవితాలు ఆధారపడి ఉంటాయి. ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తుంది. ఒక్క క్షణం అసహనం జీవితాన్ని నాశనం చేస్తుంది. కెరటం నా ఆదర్శం. లేచి పడుతున్నందుకు కాదు, పడినా లేస్తున్నందుకు. ఓర్పు అనేది ఎంత చేదుగా ఉంటుందో దానివల్ల లభించే ప్రతిఫలం అంత తీయగా ఉంటుంది. భయపడుతూ బతికేవారికి ఎప్పుడూ ఆపదలు వస్తుంటాయి. బద్ధకమే అసలు పాపం, అదే పేదరికానికి కారణం. నీ ముందు ఏముంది, నీ వెనక ఏముంది అనేది అనవసరం. నీలో ఏముందనేది నీకు ముఖ్యం. పాజిటివ్ మైండ్తో ఉండడం, అలసటను ఆనందంగా స్వీకరించడం ఇవే గెలుపును కాంక్షించే ప్రాథమిక లక్షణాలు. నిజాన్ని త్రికరణ శుద్ధిగా నమ్మితేనే విజయం వర్తిస్తుంది. నెమ్మదిగా అయినా సరే మనం జయించి తీరుతాం.
యవ్వనం, సౌందర్యం అదృశ్యమవుతాయి. జీవితం, సంపద మాయమవుతాయి. మరి ఏది శాశ్వతం? ఒక్కసారి ఆలోచించండి మీ హృదయాంతరాలలో. జీవితంలో రిస్క్ తీసుకోండి. గెలిస్తే అందరికీ మార్గదర్శి అవుతారు. ఓడిపోతే ఇతరులకు గైడ్గా ఉంటారు. గుర్తుంచుకోండి. మనసును నిరోధించి ఏకాగ్రం చేయడమే విద్యాభ్యాసానికి పరమగమ్యం. అంతేకాని విషయ సేకరణ మీద కాదు. భారతీయులే భారతదేశ చరిత్రను రచించాలి. కనుమరుగైన కప్పబడి ఉన్న మన ప్రాచీన నిధులను వెలికి తీసుకువచ్చే ప్రయత్నంలో దిగండి. పట్టుదల వదలకుండా చేసే ప్రయత్నం చివరకు విజయాన్ని చేకూరుస్తుంది. ఒక్క రోజులో దేన్ని సాధించలేం. భయం లేనివారు, ఆత్మవిశ్వాసంతో ఉన్నవారు జీవితంలో గొప్ప విజయాలు సాధించగలరు. దేశానికి ఉపయోగపడని శరీరం డబ్బు ఎంత పెరిగినా వృధానే. చాలా చిన్న పనైనా సవ్యంగా చేస్తే మంచి ఫలితము లభిస్తుంది. లక్ష్య సాధనలో 1000 సార్లు విఫలమైన మరొక్కసారి ప్రయత్నించండి. మన చుట్టూ ఉండే విషయాలు ఎన్నటికీ మెరుగుపడవు. అవి ఎన్నటికీ ఒకేలా ఉంటాయి. వాటిలో మనం తెచ్చిన మార్పు ద్వారానే మనమే పరిణతి పొందుతాం. కార్యాచరణ మంచిదే, కానీ దానికి మూలం ఆలోచన. కాబట్టి బుద్ధిని ఉన్నత విషయాలలో అద్వితీయమైన ఆదర్శాలతో నింపుకోండి. రేయింబవళ్ళు వాటినే స్మరించండి. అప్పుడే అద్భుతాలను సాధించగలరు. నువ్వు నిరుపేదవని అనుకోవద్దు. ధనం నిజమైన శక్తి కాదు. మంచితనం, పవిత్రతలే నిజమైన శక్తి. ఆత్మవిశ్వాసం కలిగి ఉండండి. గొప్ప విశ్వాసాల నుండే మహత్తర కార్యాలు సాధించబడతాయి. మానసికంగా బలహీనులైన వారే తప్పులు చేస్తారు. ఈ బలహీనత అనేది వారి వారి తెలియనితనం వల్ల వచ్చినదే అని గ్రహించరు. పరిస్థితులను ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగినప్పుడే పురోగమించడం సాధ్యపడుతుంది. ఒక్క అడుగు వెనుకకు వేయడం వల్ల మీరు ఏ విపత్తును తప్పించుకోలేరు. అనాలోచితంగా తొందరపడి ఏ పని చేయరాదు. చిత్తశుద్ధి, పట్టుదల, ఓర్పు ఈ మూడు కార్యసిద్ధికి ఆవశ్యకం. కానీ ప్రేమ ఈ మూడింటికన్నా ఆవశ్యకం. సహనం ఎప్పుడూ చేదుగానే ఉంటుంది. కానీ దాని ఫలితాన్నెప్పుడూ తియ్యగానే ఉంటాయి.
భవిష్యత్తులో ఏమి జరుగుతుందోనని ఎప్పుడూ లెక్క పెట్టేవాడు దేనిని సాధించలేడు. సత్యమని, మంచిదని నీవు అర్థం చేసుకున్న దానిని తక్షణమే ఆచరించు. స్వీకరించిన ఆదర్శాన్ని ఆచరించే ప్రయత్నంలో 1000 సార్లు విఫలమైన మరొకసారి ప్రయత్నించండి. ఫలితాన్ని గురించి ఎంత శ్రద్ధ చూపిస్తారో ఆ ఫలితాన్ని పొందడానికి ఉపయోగించే పద్ధతుల విషయంలో కూడా అంతే శ్రద్ధను పాటించండి. నిరంతరం వెలిగే సూర్యుని చూసి చీకటి భయపడుతుంది. నిరంతరం శ్రమించేవాణ్ణి చూసి ఓటమి భయపడుతుంది. సోదర మానవుల సేవలో శరీరాలు శిథిలమై నశించేవారు ధన్యులు. ధనం మనుషుల్ని సృష్టించదు, మనుషులే ధనాన్ని సృష్టించారు. యువతే ఈ దేశానికి వెన్నెముక, కానీ దీన్ని గుర్తించండి. ధనం మీద అతిపిచ్చి వ్యామోహాన్ని పెట్టుకోకుండా మనకు అవసరమైన దాన్నే గుర్తించి మనం మున్ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. మెదడు యొక్క శక్తులు సూర్యకిరణాల వంటివి. దృష్టి కేంద్రీకరించినప్పుడు ప్రకాశిస్తాయి. కాబట్టి మెదడులో నెగటివ్ థాట్స్ తీసివేసి పాజిటివ్గానే ఎప్పుడూ ఆలోచించండి. అప్పుడే ఆ సూర్యకిరణాల శక్తిలాగా మన లోపల ఉండే శక్తి ప్రకాశవంతంగా ప్రకాశిస్తుంది.
స్వామీ వివేకానంద ఆయన సూక్తులు ఎంతో జీవితానికి ఉన్నతంగా మనము రాణించగలము. స్వామి వివేకానంద సూక్తులు వినడంతో పాటు జీవితానికి మనం కనీసం వారానికి ఒక సూక్తి అయినా మనము ఎంచుకొని ఆ వారంలో పాటు ఆ సూక్తిని ధ్యానంలో మనము పూర్తిగా మన హృదయానికి అన్వయింపజేసుకుంటే మనలో మార్పు వస్తుంది. ఇదే కాదు, క్షణక్షణము మరణము సమీపిస్తున్నది, అవసరమైన ఆధ్యాత్మిక సామగ్రిని సిద్ధం చేసుకోండి అంటాడు ఆయన. ఇలాంటి ఎన్నో ఇంకా నా జీవితంలో నేను నేర్చుకోవాలి, నాలో మార్పు రావాలి అంటే ఈ ఛానల్ Naa TVని అనే దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఆల్ నోటిఫికేషన్ నొక్కి బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే, ధన్యవాదాలు.